అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ముప్పై తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి వారం వచ్చేసరికి వాళ్ళ సోమవారం ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయం వచ్చింది అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద వినసాల్సిందో చెబుతాను అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద అనేది కూడా నేను ఈ వీడియోలో ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి అండి మీరు వెళ్ళిపోదాం ముందుగా మనం వచ్చేసరికి ఏంటంటే నక్షత్రం పరంగా గెలిచి చూసుకుంటే కనుక ఈరోజు వచ్చేసరికి మొత్తం మనకి రెండు నక్షత్రాలు నడుస్తూ ఉంటుంది ఒకటి వచ్చేసరికి మక నక్షత్రం ఉదయం పది గంటల పదమూడు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పసింగల కాక అనేది డాగ పిచ్చుకొని గోడ మీద విజయసాగిస్తుంది కోడనేది పెంగళ నెమల మీద ఎరుపు గల నెమల వచ్చేసరికి ఏంటంటే గల నెమలి గల డాగ మీద విజయసాయిస్తుంది శుద్ధ కోడ అనేది గల కోడి మీద తెలుపు గల డాగ మీద విజిసాయిస్తుంది డాగ్ అనేది నెమల మీద విజన్ అయిస్తుంది మైలా అనేది పచ్చ నెమల మీద అయితే విజన్స్ అయిస్తుంది సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఈ మకా నక్షత్రంలో గెలిచేవి ఓడేవి మనకు వచ్చేసరికి ఇంకా రెండో నక్షత్రం ఇది పుబ్బా నక్షత్రం ఇది మనకి ఉదయం పది గంటల పదమూడు నిమిషాల తర్వాత నుంచి అయితే పనిచేస్తూ ఉండేది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పెంగళ అనేది డాగ్ మీద విజిన్స్ అయిస్తుంది నెమలనేది పెంగళ డా కోడి మీద నెమల అనేది పింగళా కోడి మీద విజిన్సాయిస్తుంది కాక అనేది కోడి డాగ నెమల మీద విజయం సాగింది సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు వచ్చేసరికి నక్షత్రం పరంగా గెలిచేవి ఈ రోజు మొత్తం మనకి రెండు నక్షత్రాలు నడుస్తూ ఉండేది ఒకటి వచ్చేసరికి మకా నక్షత్రం ఇంకోటి పొబ్బ మకా వచ్చేసరికి ఉదయం పది గంటల పదమూడు నిమిషాల నుంచి పదమూడు నిమిషాల వరకు అయితే పనిచేస్తుంది ఆ తర్వాత నుంచి మనకి ఈ పుబ్బ నక్షత్రం అనేది నడుస్తూ ఉండేదండి అండి మనకు వచ్చేసరికి ఇంకా జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఉదయం పూట తొలి అండి ఇది వచ్చేసరికి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుకి గనక కోడి పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దెబ్బలకి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్లకోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవలా ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమ్మల కక్కరాయి నెమలి మైల తుమ్మిది వెన్నకాకి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయి ఇంకా ఇది వచ్చేసరికి రెండో అండి ఇది వచ్చేసరికి ఉదయం పూట ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాగి కనుక వాడుకుంటే చాలా బాగా ఇది ఉండేది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకిడాగ కాగిడాగ పర్ల ఎరుపు పర్ల ఎరుపుల మింజిన గట్టికాకి ఎర్ర ఎర్రఅబ్రాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి చూపులకు గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడిపోల నలకక్రాయి కోడి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది మూడో అండి ఇది వచ్చేసరికి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీనిగా దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమ్మల పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమ్మల పింగళ తెల్ల నెమలి తెల్ల సేతువ పాల అబ్బ్రాసు నెమల పింగళ రసంగి నెమల పింగళ అబ్బ్రాసు నెమలి పూల గౌడ్డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడిమైల కోడి మేళ నల్ల నల్ల బుట్ల కోడి సేతువ కోడి పింగల కోడి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులుగా అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ మూడో మూడో జాములో మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మధ్యాహ్నం పూట ఒకటి పన్నెండు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇక ఈ జాములో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి డాగ ఎర్రకోడికి అక్కరాయి ఎరువును మించిన కోడి కాకి ఎర్రబొట్ల సేదువ కోడి సేతువ కోడికి ఎరువ ఎర్రకోడి మైల కోడి రసంగి కోడి నెమలి కోడి ఎర్రఅబ్రాసు ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి నెమలి పచ్చకాకి నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి పింగళ కాగి డాగ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయి ఇది వచ్చేసరికి ఐదో జాము అండి మనకి ఉదయం పూటలో ఇదే ఆఖరిజాము ఇది వచ్చేసరికి మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండేది దీంట్లో మనం వచ్చేసరికి ముసుకి కాగి కాకి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి పచ్చకాకి గట్టి కాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నల్లబొట్ల సేతువ నెమలి సేతువ నెమలి డాగ కాకి డాగ నెమలిపింగళ ఇవనేవి చూపులు గనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి డాగ కోడి పింగళ కోడి నెమలి కోడిపోల కోడి కక్కరాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ ఇవనేవి చూపులు అనేవి ఓడిపోతాయి ఇంకా ఇది వచ్చేసరికి ఆరో జామ్ అండి ఇది వచ్చేసరికి మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్ వచ్చేసరికి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే గనక కోడి మైల గేరువ కోడి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల కోడి అబ్బ్రాసు కోడి కాకి నల్లబొట్ల సేదువ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక ఎర్ర నెమలి నెమలి డాగ శుద్ధ డేగ ఎర్ర అబ్రాసు నెమలి అబ్రాసు శుద్ధ నెమలి మిరపండు డేగ ఇవనేవి ఈ జాంలో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు सर की लो लर की నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జామండి ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే చింతపెక్కల కాగి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక సొద్దడాగ కాగి గట్టిగాకి గట్టి కాకి పింగల నల్లపూల నల్ల నల్లబొట్ల సేతువ నల్లకట్టు రసంగి కా కుసు నలుపున కక్కిరాయి ఇవనేవి ఈ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి నెమలి తెల్ల అబ్బరాసు సేతువ పసిం గల సేతువ నెమలి అబ్బరాసు కోడి ఎర్ర నెమలి నెమల డాగపోలా ఇవి ఇవనేవి ఈ జాంలో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ ఏడో జాములో నెక్స్ట్ వచ్చేసరికి ఎనిమిదో జాము అండి మనకి ఈ జాముల ప్రకారంగా ఇదే జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాగి డాగ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇక చూపులు గెలిచే చూసుకుంటే కనుక నెమలి నెమల నెమలి కక్కరాయి నెల నెమలి అబ్రాసు నెమలి మైల ఎర్రఅ్రాజు ఎర్ర నెమలి ఎర్ర నెమలి పింగళ ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగ కాగిడాగ సేతువ నల్లబొట్ల సేతువ రసంగి నల్లగట్టు రసంగి మిరపండు మిరపండుడాగా కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులుగా అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి జాముల ప్రకారంగా ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనము దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకి ఈరోజు వచ్చేసరికి దక్షిణం దిక్కుగా మన కోళ్ళం కనుక వదులుకుంటే మనకి విజయం అయితే ఉండిద్ది మనం దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదలాలి మన కోళ్ళం వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది ఇక ఈ వీడియో అనేది మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఈ వీడియోని